నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఉదయం పూట ఎండ కాస్తూ ఉంటే మధ్యాహ్నం పూట ఎండ తగ్గుతూ ఉంది. అలాగే సాయంత్రం వేళల్లో వేడి చాలా తక్కువగా ఉందని చెప్పి చల్లటి గాలులు వీస్తూ ఉన్నాయని చెప్పేసి వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే ఇటువంటి వాతావరణం ఈ మధ్య కాలంలో చూడలేదని చెప్పేసి కువైట్లో ఇటువంటి వాతావరణం ప్రస్తుతం ఉన్న ప్రజలలో ఇబ్బందులు పెడుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అస్థిరమైన వాతావరణ పరిస్థితుల వల్ల అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఫహాద్ ఆల్ ఒతైబీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో ఈ వారమంతా అస్థిరమైన వాతావరణ పరిస్థితులు కొనసాగుతాయని చెప్పి ముఖ్యంగా ఈరోజు మంగళవారం మరియు బుధవారం గాలిలో తేమ తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉంటూ ఉందని చెప్పి దీంతో కువైట్లో ఋతువా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ముఖ్యంగా ఈ వారమంతా ఉంటే మంగళవారం ఈరోజు మరియు అలాగే బుధవారం రేపు ఎక్కువగా ఉంటూ ఉందని చెప్పి ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా. అలాగే ఉదయం పూట పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని చెప్పి ఆయన స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎండాకాలం వచ్చినప్పుడు తీవ్రమైన ఎండలను తట్టుకుని కూడా పనిచేశారు. ఋతువా వచ్చినప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎందుకంటే మన యొక్క శరీరంలో ఉన్న నీటిని చెమట రూపంలో అయితే గణనీయమైన స్థాయిలో అయితే బయటికి పంపుతూ ఉంటుంది. కాబట్టి తరచూ నీళ్లు తాగుతూ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే మీకు ఏదైనా నీరసం అనిపిస్తే గాని ఏదైనా జ్యూసులు కానీ తరచూ తాగుతూ ఉండాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.